Praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తు యేసునాథుని యందు మిక్కిలి ప్రియులగు సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రభు అయిన క్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మన రాజాది రాజు, ప్రభువుల ప్రభువు అయిన క్రీస్తు రాజు మహోత్సవాన్ని మనం కొనియాడుచున్నాం. ముందుగా క్రీస్తు రాజు పండుగ శుభాకాంక్షలు. ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభువు వారిని రాజుగా ప్రకటించడానికి కారణం ఆయన నిజమైన రాజు అని. ఈ లోకములో చాలామంది రాజులు వెలసారనే విషయాన్ని మనకు తెలుసు. ఎందరో రాజులు వెలిసారు, రాజ్యాలను పరిపాలించారు. కానీ ఏ రాజు కూడా శాశ్వత కాలము ఉన్నట్టుగా లేదు. కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు శాశ్వతమైనటువంటి రాజు. అందుకనే ఆ రాజును మనం కొనియాడుతున్నాం. రెండవదిగా మనం చూస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు రాజు అంటే, ఆయన పరిపాలనలో నీతి న్యాయం మాత్రమే ఉంది. ఆయన పరిపాలనలో ప్రేమతో కూడిన పరిపాలన. ఆయన పరిపాలన ప్రజలను ఆదరించే పరిపాలన. ఆయన పరిపాలనలో ఆయన బిడ్డలైనటువంటి వారు ఎవరు కూడా ఏమాత్రం కూడా అశాంతికి గురి కాకుండా శాంతి కలిగి జీవించే విధముగా ఆయన పరిపాలన ఉంది కనుక ఆయన రాజు, నిజమైన రాజు, నీతిగల రాజు, శాశ్వతమైన రాజు. ఈ రోజున బైబిల్ గ్రంథములో మనం చూస్తున్నప్పుడు ఆయన గూర్చి చాలామంది భక్తులు ఎంతగానో వ్రాసారు. ఉదాహరణకి మనం చూస్తున్నట్లయితే దానియేలు గ్రంథము 7వ అధ్యాయం 14 వచనము నేను చదువుతాను, వినండి. ఆ నరపుత్రుడు పరిపాలనమును, కీర్తిని, రాజ్యాధికారమును బడిసెను. సకల దేశములకు, జాతులకు, భాషలకు చెందిన ప్రజలతనికి దాసులైరి. అతని పరిపాలనము శాశ్వతమైనది, అతని రాజ్యమునకు అంతమే లేదు అని ఇక్కడ వ్రాయబడి ఉంది. యేసు రాజ్యాధికారాన్ని ప్రియులారా మన ఆలోచన చేస్తే క్రీస్తు రాజ్యము ఎంత గొప్పదో తెలియజేస్తూ ఉంది. దానియేలు ప్రవక్త గ్రంథములో ఆయన రాజ్యమునకు అంతమే లేదు అన్నట్టుగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క జననము సమయంలో కూడా ఆయన రాజ్యమునకు అంతమే లేదు అని చెప్తాడు.
కాబట్టి ఒక్కసారి మనం ఆలోచన చేస్తే క్రీస్తు రాజ్యము ఎలా ఉంటుంది అనేది బైబిల్ గ్రంథం నుంచి కొన్ని వచనాలు మనం ధ్యానం చేద్దాం. యోహాను సువార్త 13 అధ్యాయం 34 వచనం చదివితే, నేను మీకు ఒక నూతన ఆజ్ఞను ఇచ్చుచున్నాను, మీరు ఒకరినొకరు ప్రేమింపుడు, నేను మిమ్ము ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమించుకొనుడు అని వాక్యం చెబుతుంది. అనగా ఇక్కడ ప్రేమను గూర్చి ప్రకటించిన రాజు, అందుకే ఆయన రాజ్యము ప్రేమ రాజ్యము అని మొదటిగా మనం చెప్పవచ్చు. ఇక రెండవదిగా చూస్తున్నట్లయితే యోహాను సువార్త 14 అధ్యాయం 6 వచనములు ఏమంటాడంటే, నేనే మార్గము, సత్యము, జీవం అంటాడు. దీని ద్వారా ఆయన చెప్పేటువంటి మాట ఏమిటంటే, ఆయన రాజ్యము సత్యమైన రాజ్యము. ఇక మూడవదిగా మనం చూస్తున్నట్లయితే ప్రియులారా, ఆయన యోహాను సువార్త 14:27లో శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, మా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను అంటాడు. అంటే ఆయన శాంతిరాజు. నాలుగవదిగా చూస్తున్నట్లయితే ప్రియమైనటువంటి వారులారా, ఆయన లూకా సువార్త 23 అధ్యాయం 34 వచనం మనం చూసినప్పుడు, తండ్రి వీరు చేయనది వీరు ఎరుగురు, వీరిని క్షమించును అంటాడు. అంటే మన్నింపు గల రాజు. ఐదవదిగా మనం చూస్తున్నప్పుడు ప్రియులారా, కీర్తన 89:14లో నీ రాజ్యము నీతి న్యాయ నిర్ణయములు మీద నిలిచియుండును, ప్రేమ విశ్వసనీయత నీ ముందట ఆ బంటుల వలె నడుచును అంటాడు. అంటే ఇక్కడ అర్థమైంది ఏంటంటే ప్రియులారా, రాజ్యములో ఏముందంటే నీతి ఉంది, నీతి న్యాయము గల రాజ్యము అని ఇక్కడ వాక్యము ద్వారా ప్రభువు చెబుతూ ఉన్నాడు. అదేవిధంగా ప్రియమైనటువంటి వాళ్ళారా, మనం చూసినట్లయితే నిజమునకు క్రీస్తు ప్రభు యొక్క రాజ్యం ఎటువంటి రాజ్యం అంటే, ఒక సందర్భంలో పిలాతు అడుగుతాడు, నీవు రాజువా అన్నప్పుడు నీవు అన్నట్లే, అది నీవే చెప్తున్నావు, నేను చెప్పట్లేదు ఆ మాట, నేను రాజుని అంటాడు. అయితే ఈ రాజ్యం ఎక్కడ అన్నప్పుడు ఆయన ఒక మాట అంటాడు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు అంటాడు. ఈ లోక సంబంధమైన రాజ్యము నేను స్థాపించడానికి రాలేదు, నా రాజ్యం పరలోక సంబంధమైన రాజ్యం అంటాడు. కాబట్టి ఆయన రాజ్యము ఈ లోక సంబంధమైన రాజ్యము కాదు. ప్రియదేవుని బిడ్డలారా, ఆలోచన చేస్తున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు యొక్క రాజ్యములో ఏముంటాయి అంటే ప్రియులారా, ఆయన రాజ్యములో ఎప్పుడూ కూడా సంతోషం ఉంటుంది.
ఆయన రాజ్య పరిపాలనలో ఎప్పుడు కూడా ఆనందం ఉంటుంది. అందుకే ఆయన రాజు ఎటువంటి రాజు అంటే ప్రియులారా, నిజమైన, సత్యమైన, శాశ్వతమైన రాజు. కీర్తనకారుడు అంటాడు, మొదటి నుండి ప్రభువా నీవు మాకు రాజు అంటాడు. మొదటి నుండి ఆయన రాజే. అంటే ప్రియులారా, ఈ రోజు ప్రియుల వచ్చిన రాజు కాదు, లేదా నిన్న మొన్న వచ్చిన రాజు కాదు. ఆయన మొదటి నుండి ఆయన రాజే. భూమి ఆకాశములు ప్రియులారా, ఈ ప్రపంచం అంతా కూడా లేనప్పుడు కూడా ఆయన రాజుగా ఉన్నాడు. ఎందుకంటే సమస్తమును కలుగు చేసిన వాడు ఆయనే, సమస్తానికి కూడా ఆయన రాజు. అందుకనే ప్రియులారా, ఆయన ఎటువంటి రాజు అంటే ప్రియులారా, ఆయన ప్రేమ గల రాజు. ఈ రోజుని చూసినట్లయితే రాజులు చాలామంది ఏ విధంగా ఉంటారంటే, ఏదైనా యుద్ధములోనికి వెళ్ళినప్పుడు ఆ యుద్ధములో రాజు వెనకాల ఉంటాడు, ఎక్కడో దాక్కుంటాడు. సైన్యం ముందు వెళ్ళి ప్రాణాలు అర్పిస్తాయి. రాజు తాను ప్రియులారా కాపాడుకునుటకు సైన్యాన్ని ముందు పెట్టి సైన్యాన్ని చంపివేస్తాడు. సైన్యము చనిపోయి ఆ యొక్క మరి రాజును బ్రతికిస్తాయి. ఈ లోకమున్నటువంటి రాజులు ఆ విధముగా సైన్యమును ముందుకు పంపించి సైన్యాన్ని ప్రియులారా మరి హతము చేసి వారు కాపాడబడుతూ ఉంటారు. కానీ మన రాజు అలా కాదు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు రాజు ఎటువంటి రాజు అంటే సైన్యాన్ని అని కాదు, ఆయన ప్రజలను ముందుగా పెట్టడు. ఆయన ప్రజలను తన ప్రక్కన పెట్టుకుని, తన వెనక పెట్టుకుని ఆ ప్రజలందరినీ కాపాడటానికి, ప్రజలందరూ రక్షించడానికి ఆయనే ముందుగా వెళ్ళి ఆయన చనిపోవటానికి ఇష్టపడతాడు. అంటే తన ప్రాణమని అర్పించి తన ప్రజలను కాపాడేటువంటి రాజు మన రాజు. ఈ లోక సంబంధమైన రాజు తన ప్రాణమును కాపాడుకోవటానికి తన సైన్యాన్ని ముందుకు పంపుతాడు. అందుకనే మన ప్రభు అయినటువంటి క్రీస్తు నిజమైన రాజు. రాజులో ఉండవలసింది ఏమిటి? కనికరం. రాజులో ఉండవలసింది ఏమిటి? ప్రేమ. రాజులో ఉండవలసింది ఏమిటి? మన్నింపు. ఈ మన్నింపు కలిగిన రాజు, కనికరము కలిగిన రాజు, శాశ్వతమైన రాజు, నిజమైన రాజు. అందుకే ప్రియమైనటువంటి వారులారా, ప్రభు అయినటువంటి క్రీస్తు నిజమైన రాజు అనేటువంటి విషయాన్ని మనము గ్రహించాలి. ఇంకా చూస్తున్నట్లయితే ప్రియులారా, ఆయన ఆలోచన చేస్తున్నప్పుడు యోహాను సువార్త 18వ అధ్యాయం 36 వచనం మనం చదువుతాం కదా, నా రాజ్యం ఈ లోక సంబంధం అనేది కాదని చెప్పాడు. ఒకవేళ నిజముగా ఈ లోక సంబంధమైన రాజ్యమే నాదైతే నేను పట్టుపడకుండా నా అనుచరులను కాపాడేవాడు. యోహాను సువార్త 18వ అధ్యాయం 36 వచనం మనం చదివినప్పుడు ఆయన అంటాడు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు.
ఒకవేళ నా రాజ్యం ఈ లోక సంబంధమైనదైతే నేను బంధింపకుండా ఉండుటకు నా అనుసరులను కాపాడేవారు. కానీ నా రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు. మరి నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు అంటున్నావు కదా, మరి నీ రాజ్యము ఎక్కడ అని పిలాతు అడిగినప్పుడు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు, నా రాజ్యము పరలోక సంబంధమైన రాజ్యం. ఈ లోక సంబంధమైన రాజుగా పరిపాలించడానికి నేను రాలేదు, పరలోక సంబంధమైన రాజ్యాన్ని నేను స్థాపించడానికి వచ్చానని ప్రభువైన క్రీస్తు చెబుతూ ఉంటాడు. కాబట్టి ఆయన రాజ్యము శాశ్వతమైన రాజ్యం. ప్రియమైన వారులారా, ఆయన రాజ్యములో ఏముంది అని ఆలోచన చేస్తున్నప్పుడు ఆ రాజ్యములో ఆకలి ఉండదు, దప్పికుండదు, దుఃఖం ఉండదు, బాధలుండవు, కరువు ఉండదు, ఏడుపులు ఉండవు, ఏముండవు. ఆయన రాజ్యంలో ఏముంటుందంటే సంతోషం. ఆయన రాజ్యములో మనందరము కూడా పరలోక ప్రార్థన చెప్పినప్పుడు పరలోక ప్రార్థన ఏముంటుందో తెలుసా? నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్టు భూమి యందు నెరవేరునుగాక అంటాడు. అంటే ఆయన రాజ్యము పరలోకమందు ఏ విధమైతే ఆయన రాజ్యం ఉందో అలాగే భూమి యందు కూడా నెరవేరాలి. అందుకే ఆయన ఈ లోకానికి వచ్చాడు, ఈ లోకములో కూడా ఆయన రాజ్యాన్ని స్థాపించడానికి. అందుకనే మనం ఎప్పుడు కూడా నీ రాజ్యం వచ్చునేగాక అని మనము ప్రార్థిస్తూ ఉంటాం. ఆ రాజ్యము ఈ లోకములో ప్రియులరా రావాలంటే ప్రతి ఒక్కరూ కూడా ఆయన ప్రేమని కలిగి ఉండాలి. క్రీస్తు ప్రభు ఎలాగైతే బ్రతికి ఉన్న కాలములో ఆయన అనేక విధాలుగా ఆయన చేసి చూపెట్టాడు. బీదల కనికరాన్ని చూపించాడు. అనేక మంది ప్రియులరా బాధలతో మ్రగ్గుతున్నప్పుడు వారి పట్ల జాలి చూపాడు, వ్యాధిగ్రస్తులు నయం చేస్తాడు. ఆయన చెప్పినటువంటి విషయం ఏమిటంటే, బీదల ఎడల కనికరం చూపేవాడు కనికరాన్ని పొందుతాడని చెప్పాడు, ధన్యుడని చెప్పాడు. అదే విధముగా మనం చూస్తున్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేస్తున్నప్పుడు యేసు ప్రభు వారు అంటారు, ఆయన రాజ్యంలో చేరాలంటే, ఆ రాజ్యంలో మనం ఉండాలంటే అత్యల్పులలో ఏ ఒక్కరికైనా మీరు ఏది చేసినా అది నాకు చేసినట్లు అంటాడు. ఆకలి కొన్నప్పుడు అన్నం పెట్టారా? దప్పికొన్నప్పుడు దాహం తీర్చారా? వస్త్రహీనుడు వస్త్రాన్ని ఇచ్చారా? పరదేశినప్పుడు మరి పరామర్శించారా? ఇవేమి కూడా నాకు చేయలేదు కనుక మీరెవరో నాకు తెలియదు అన్నాడు.
కానీ ఎవరైతే ఆకలిసిన అన్నం పెట్టి, దప్పికి కలిగినప్పుడు దాహం తీర్చి, వస్త్రహీనప్పుడు వస్త్రాన్ని ఇచ్చి, పరదేశులున్నప్పుడు ప్రియులారా పరామర్శించి ఆ విధముగా చేసిన వారిని ఏమన్నాడు తెలుసా? నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వాళ్ళారా రండి, మీ కొరకే సిద్ధపరచబడినటువంటి రాజ్యములో మీరందరూ కూడా ఉండండి అన్నాడు. అందుకని ఈ అత్యల్పులు ఏ ఒక్కరికి చేస్తున్నా నాకు చేసినట్లు అన్నాడు. ఈ రోజున మనము ఈ లోకములో ఉన్నటువంటి పేదవారి ఎడల, ఈ లోకములో ఉన్నటువంటి దీనుల ఎడల, ఈ లోకములో ఉన్నటువంటి అనాథుల ఎడల, ఈ లోకములో ఉన్నటువంటి బీదవారి ఎడల, ఈ లోకములో ఉన్నటువంటి అనేక మంది వితంతుల ఎడల, ఈ లోకములో ఎవరైతే కష్టములలో, బాధలలో, శ్రమలలో ఎవరైతే మ్రగ్గిపోతున్నా అలాంటి వారి ఎడల కనికరము, అలాంటి వారి ఎడల జాలి, అలాంటి వారి ఎడల దయ, అలాంటి వారి ఎడల ప్రేమ మనం చూపించినప్పుడు ఆయన రాజ్యాన్ని మనం కలిగి ఉంటాం. యేసు ప్రభు అదే మనకి నేర్పించాడు. అందుకే నిజమైన రాజు. రాజుల్లో ఏముంటుందంటే అహం ఉంటుంది, రాజుల్లో ఏముంటుంది గర్వం ఉంటుంది, రాజుల్లో ఏముంటుందంటే నేనేనేటువంటి భావన ఉంటుంది. కానీ ప్రభు అనేటువంటి క్రీస్తు ఆ విధమైన రాజు కాదు. ఆయన అహము లేని రాజు, తన్ను తాను తగ్గించుకున్న రాజు. ఎంత గొప్ప రాజు అండి! నీ కొరకు నా కొరకు కూడా ఆయన ఏ విధముగా ఉన్నాడంటే ఆయన యొక్క సింహాసనము ఏంటో తెలుసా? నిజంగా రాజు సింహాసనం ఎలా ఉంటుంది? ప్రియులారా మీరు గమనించండి. రాజమకుటము అనేటువంటి ప్రియుల సింహాసనం, బంగారము తల్లబడినటువంటి ఆ యొక్క సింహాసనం మీద కూర్చోవలసినటువంటి రాజు ఆయన ఎక్కడ కూర్చున్నాడు? రాజుకి కిరీటం పెట్టబడుతుంది, బంగారపు కిరీటం. కానీ ఆయనకి ఏ కిరీటం పెట్టబడింది? ఈ విధంగా ఆలోచన చేస్తే ఈ లోకములో రాజుల ప్రియ బంగారపు కిరీటం పెట్టుకుంటే, ఈ లోకంలో రాజు ప్రియుల బంగారపు చైర్లో సింహాసనం మీద కూర్చుంటే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క సింహాసనం సిలువే ఆయన సింహాసనం. ఆయన కిరీటం ఏమిటో కాదు, ముండ్ల కిరీటం, దాన్ని ధరింప చేసుకున్నాడు. ఆయన నిజమైన రాజు గనకనే తన ప్రజలు ఎవరు కూడా బాధపడకూడదని, తన ప్రజలు ఎవరు కూడా కన్నీరు కార్చకూడదని, తన ప్రజలెవరు కూడా ప్రియులమైనటువంటి వాళ్ళారా ఆయన రాజ్యములోనికి దూరం కాకూడదని, ఆయన ప్రతి ఒక్కరు ఆయన రాజ్యాన్ని చేరుకోవాలని ప్రభు అయిన క్రీస్తు నిజమైన రాజుగా మనందరి కొరకు ప్రాణం పెట్టిన నిజమైన సత్యమైన శాశ్వతమైన రాజు, రాజాది రాజు, ప్రభులకు ప్రభు ఆయనే, ఆయనే క్రీస్తు రాజు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, క్రీస్తు రాజు మహోత్సవ పండుగ రోజున ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తుని కలిగి జీవించడానికి ప్రయత్నించాలి.
ఆయన నిజమైన రాజు అని చెప్పగలిగిన నీవు ఆ రాజ్యములో నీవు ఉండటానికి ఇష్టపడుతున్నావా? ఆ రాజ్యములో నీవు ఉండాలంటే నీవు ఏ విధముగా జీవిస్తున్నావు? ప్రభు అయినటువంటి క్రీస్తులో ఉన్నటువంటి కనికరము నీలో ఉందా? ప్రభు అయినటువంటి క్రీస్తు రాజులో ఉన్నటువంటి జాలి నీలో ఉందా? ప్రభు అయినటువంటి క్రీస్తు రాజులో ఉన్నటువంటి ఆ ప్రేమ నీలో ఉందా? ప్రభు అయినటువంటి క్రీస్తు రాజులో ఉన్నటువంటి ప్రియులారా ఆ తగ్గింపు భావం నీలో ఉందా? ఆయన అన్నీ కలిగి ఉండి కూడా ఒక దీనుడిగా ఆయన మనకు కనబడుతున్నాడు. ఎంత గొప్ప రాజు! ఈ రోజున మనము ప్రియదేవుని బిడ్డలారా ఏదన్నా కలిగి ఉన్నట్లయితే ఎంత గర్విస్తాం? ఏదైనా హోదాలోకి వెళ్తే ఎంత గర్విస్తాం? ఏదైనా అధికారం కలిగి ఉంటే ఎంత గర్విస్తాం? అన్ని అధికారుల కంటే గొప్ప అధికారం కలిగినటువంటి రాజు, నిజమైన రాజు ప్రభు అయిన క్రీస్తు రాజు. ఆ రాజుని మనందరం కొనియాడదాం, ఆ రాజుని పూజిందాం, ఆ రాజుని ఆరాధిందాం. ఆ రాజు ఎడల నిత్యము కూడా ప్రియులరా విశ్వాసం కలిగి జీవిందాం. ఆయన రాజ్యములో నీవు నేను అందరము కూడా ఉండాలి అంటే నిజమైన రాజు అయిన క్రీస్తు రాజుని ఆరాధిస్తూ ఆయన ఏ విధముగా అయితే ప్రేమ కలిగి, జాలి కలిగి, దయ కలిగి, ఆయన ఏ విధంగా అయితే సత్యవంతుడిగా, న్యాయవంతుడిగా, ధర్మవంతుడిగా ఏ విధంగా అయితే జీవించాడు, అలాగే నీవు నేను జీవించినప్పుడు ఆయన రాజ్యంలోనికి మనం కూడా వెళ్తాం. ఒక మాట వ్రాయబడి ఉంది, ఒక మాట చెప్పబడి ఉంది. అయ్యా, నీ రాజ్యములోకి నేను వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపం చేసుకోమని ఒక దొంగవాడు చెప్పినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పిన మాట ఏంటి తెలుసా? నేడు నీవు నాతో కూడా నా రాజ్యములో ఉంటావని చెప్పాడు. ఈ రోజున నీవు నేను కూడా ఆ విధముగా ఆయన రాజ్యము పొందాలంటే నీలో నాలో కూడా ఆ విధమైనటువంటి పరివర్తన కలిగిన జీవితం జీవించాలి. ప్రతి ఒక్కరు కూడా క్రీస్తు వైపు నడవాలి. ప్రతి ఒక్కరు కూడా క్రీస్తులోనికి జీవించాలి. క్రీస్తు మార్గాన్ని ఎంచాలి. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమైనటువంటి జీవాధిపతి అయిన ప్రభు అయినటువంటి దేవుని వైపు మరలచ్చబడి ఎవరైతే ఉంటారో వారి ఆయన రాజ్యంలోకి వెళ్తారు. ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతి ఒక్కడు ఆయన రాజ్యంలోనికి వెళ్ళలేడు. ఆయన అంటాడు, ఆయన చిత్తమును ఎవరైతే నెరవేర్చేవారు ఉంటే ఆయన రాజ్యంలోకి వెళ్తాడంటాడు. కాబట్టి ఈ రోజున మనము ఆయన రాజ్యములోనికి వెళ్ళాలంటే, ఆయన రాజ్యాన్ని కలిగి ఉండాలంటే నీవు నేను కూడా పరివర్తన కలిగిన జీవితాన్ని జీవిస్తూ, ప్రేమ కలిగినటువంటి జీవితాన్ని జీవిస్తూ, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు రాజు ఏ విధముగా అయితే మనందరినీ కూడా ఒకరినొకరు ప్రేమించుకోండి, ఒకరినొకరు క్షమించుకోండి, ఒకరి ఒకరు సహకరించుకోండి అని ఏ విధంగా అయితే ఆయన తెలియజేస్తాడో ఆ విధంగా మనం చేసి అట్టి విధముగా ప్రభుని క్రీస్తు రాజుని మనందరం కలుసుకుందాం, అట్టి విధముగా జీవిందాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయనుగాక. ఆమేన్. God bless you.